ఊరిని ఊరిని హోమ్ మినిస్టర్ ఒక్క పూట భోజనం చేస్తేనే బొద్దింకొత్తే రోజు తినే పిల్లల సంగతి ఏంది? ముందుగాల గీ ముచ్చట చూడురి. ఆంధ్ర home minister anitha అక్క anakapalle జిల్లా పాయలరావుపేట బీసీ గర్ల్స్ హాస్టల్కు పోయింది. ఎట్లెట్లున్నాయి, మంచిగున్నదా, పిల్లలు మంచిగా చదువుతుర్రా ఏంది అనేది పోయి పిల్లలతో పాటు ఓ పూట భోజనం తీసుకుందామని చెప్పేసి గిన్నె ముంగల పెట్టుకొని రెండు ముద్దలు పెట్టుకోగానే అట్లా చూసేసరికి బొద్దింకా. అగో చూడురి ఎట్లా చూపెడుతుందో. అర్రే రోజు పిల్లలు ఎట్లా తింటురు కావచ్చు, మేడం ఇవాళ వస్తుందని చెప్పేసి మరి మేడం కోసం అన్న స్పెషల్ వండుతారు, మేడం వస్తుందని తెలిసి అట్లా కూడా చేయలే. వీళ్ళు మేడం వస్తుందంటేనే గిట్లా చేస్తుర్రు అంటే ఇక రోజు పిల్లల సంగతి ఏందో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి.
వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవన్నా ఒకరిద్దరు నెత్తి ఒకరిద్దరు నెత్తి పడేస్తే అది మీరు మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది. తినండి.
ఇక ఎమ్మటే ఎడాపెడా అరుచుకున్నది. ఫోన్ చేసి ముందుగాల నాకు మెను ప్రకారం వీళ్ళు తిండి ఎందుకు పెడతలేరు, ఆ సన్నబియ్యం ఏమంటే సన్నబియ్యం ఎందుకు ఇత్తలేరు అని చెప్పేసి వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అట్లనే ఈడ ఏమైంది అని ఎంక్వైరీ చేసి నాకు మొత్తం రిపోర్ట్ పంపాలి అని చెప్పేసి గట్టిగానే అధికారులకైతే ఆర్డర్ వేసింది.
భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్గా మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది? ఆ గోడలో ఒకసారి గోడ చూసి ఒకసారి. ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి? నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. వచ్చింది క్వార్టర్ సెవెన్కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. ముప్పై మంది నలభై ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
నలభై ఐదు.
నలభై నాలుగు మంది ఆడపిల్లల్ని వదిలేసి ఐదు గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది? ఏమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకోండి మీరు.
చూసినారుల్లా ఇంతమంది ఆడపిల్లలు ఉంటుర్రు, కనీసం ఇలా సీసీ కెమెరాలు కూడా లేవాట. ఇక చూడుర్రి, ఏలుబడి చేసేటోళ్ళకే గిట్ల ఎదురైందంటే ఇక సామాన్యమైన పబ్లిక్ ఎట్లుంటుందో ఆలోచించుర్రి. ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరిగిందని చెప్పేసి అధికారుల మీద అయితే చర్యలు తీసుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ మేడం మీరు ఏలే ప్రభుత్వంలోనే మీ మాట ఇంటలేరంటే ఇక వాళ్ళు ఏ తీర్ల పని చేస్తున్నారు, మీరు ఏ తీర్ల పని చెప్తున్నారో ఇక పబ్లిక్ అయితే గట్టిగానే కామెంట్లలో రాసుకొస్తుర్రు. ఇక ఇంకోసారన్నా గిట్లా జరగకుండా చూడుర్రి మేడం అనవచ్చిరు ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్.